మాకు కొంచెం ఆ స్టాల్స్ కొంచెం త్వరగా కంప్లీట్ చేయాలి. ఎమ్మెల్యే గారు
ప్రత్యేక గ్రామ సభను నిర్వహించుకుంటున్నాం. అందులో భాగంగా గ్రామ పంచాయతీల నుంచి వచ్చినటువంటి ఎంపీ కూడా వేదిక మీద రావాల్సిందిగా
ఈ గ్రామ సభలో ఓన్లీ ఎన్ఆర్జీఎస్ఏ
ప్రత్యేక అధికారినిగా విచ్చేసినటువంటి జిల్లా
కాస్ట్లీ ల్యాండ్, ఇక్కడ ఖాళీ స్థలం అంటూ భవనాలు సదుపాయాలు కావాలో అవన్నీ కూడా మాట్లాడు.
ప్రజలందరికీ, గ్రామ ప్రజలందరికీ నమస్కారం.
దయచేసి.
అందరూ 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 ఒక్క నిమిషం ఉండండి. ఈరోజు ముఖ్యంగా మనము టంగుటూరి ప్రకాశం పంతులు గారి జయంతి జరుపుకుంటున్నాము. స్వాతంత్ర సమర యోధులు ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారి నూట యాభై రెండో జయంతి సందర్భంగా నా ఘన నివాళులు అర్పిస్తున్నాను. మీకందరికీ తెలుసు, అటు స్వాతంత్ర సంగ్రామంలో ఇటు ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర సాధనలోనూ ప్రకాశం పంతులు గారు కీలక పాత్రను పోషించారు.
ఆయన స్వాతంత్ర సమర యోధులు కూడా. ఇలాంటి నాయకులు ప్రతి ఒక్కరికి మున్ముందులో భవిష్యత్తులో గా భవిష్యత్తు తరాలకు కానీ, ఈ తరం వారికి కానీ, రాజకీయ నాయకులకు కానీ అందరికీ ఆదర్శవంతులు. కాబట్టి ముందుగా మనం అందరము ఆయనకి నివాళులు అర్పించుకుంటున్నాం. ఈరోజు రాజ్ వ్యవస్థ బలోపేతమే లక్ష్యంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో డిప్యూటీ సీఎం గ్రామాని గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈ గ్రామ సభలు జరుగుతున్నాయి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వర్తిస్తుండడం దేశ చరిత్రలోనే ఒక రికార్డుగా నిలిచిపోయింది. మీకందరికీ తెలుసు, మేము ఎలక్షన్స్ ముందు మీ దగ్గరకు వచ్చి ప్రచారంలో ఉన్నప్పుడు ప్రతి గ్రామంలో సమస్యలు ముందుగానే తెలుసుకొని మీ దగ్గరకు వచ్చి నేను మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఈ కోవూరు కాన్స్టిట్యున్సీకి నేను కొత్త కాబట్టి నాకు గ్రామాల్లో ఉన్న ప్రజ ప్రజల సమస్యలు తెలియవు కాబట్టి, అవగాహన లేదు కాబట్టి నేను ముందుగా ఒక టీంని పంపించి వాళ్ళ ద్వారా ఏమేం సమస్యలు గ్రామాల్లో ఉన్నాయో గ్రామ ప్రజలతో చర్చించి అవి మీతో నేను మీకు తీరుస్తాను అని చెప్పడం జరిగింది. ఆ క్రమంలోనే ఈ కోవూరుకు వచ్చినప్పుడు నేను ఇప్పుడు అశోకన్న చెప్పినట్టు కొన్ని కాలువలు చూశాను. అవి విపరీతంగా పూడిపోయి పోయినసారి వర్షాలు వచ్చినప్పుడు అవి పూడికలు, అంటే ఎన్నో సంవత్సరాలు అయిందంటే అవి పూడికలు తీసి, అది వేరే విషయం, దానివల్ల నీళ్లు పొంగి ఊర్లోకి వచ్చాయి అని చెప్పి నాకు చాలామంది అప్పుడు చెప్పడం జరిగింది. ఆ సమస్యని మొన్న మేము ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల క్రితం దాన్ని స్టార్ట్ చేశాము. అది కొనసాగుతూ ఉంది. ఈ గ్రామం మొత్తం, కోవూరు గ్రామం మొత్తం ఏమేం కాలువలు ఉన్నాయో అవన్నీ కూడా క్లీన్ చేసిన తర్వాతే ఆ మిషన్ ఇక్కడి నుంచి బయటకు వెళ్తుంది. ఇదే విధంగా మెయిన్గా మంచినీళ్ళు ప్రతి గ్రామంలో ఏ గ్రామానికి వెళ్ళినా ఈ వాటర్ ప్రాబ్లం అనేది చాలా ముఖ్యంగా అందరూ అడగడం జరిగింది. దానికి కూడా ఇప్పుడు ఇమీడియట్గా అయితే ఎవరెవరు మాకు నీళ్లు లేవంటున్నారో మేము బోర్లు అరేంజ్ చేస్తున్నాం, పైప్ లైన్స్ అరేంజ్ చేస్తున్నాం, అదేవిధంగా మోటార్లు లేక కాలిపోతే మోటార్లు అరేంజ్ చేస్తున్నాం. నాకు తెలిసి నేను ఇంచుమించు అందరూ చా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ పంచాయతీ సెక్రటరీలతో ఆల్రెడీ నేను మాట్లాడున్నాను. Because ఎందుకంటే వాళ్ళందరూ సర్పంచులందరూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి చెందిన వాళ్ళు కాబట్టి గ్రామాల్లో అభివృద్ధి లేదు అనేది మీకు అందరికీ తెలుసు కాబట్టి ఇప్పుడు కూడా వాళ్ళు కనీసం లైట్ లేకుండా, నీళ్లు కూడా అందించకుండా, మోటార్ పో కాలిపోతే దాన్ని చూసుకోకుండా ఇవన్నీ చేస్తున్నారు. సో నేను వాళ్ళకి కాల్ చేసి అప్పటికప్పుడే ఏ ఊరు నుంచి ప్రజలు వస్తున్నారో వాళ్ళ సమస్య అక్కడికక్కడికే తీసి, నిన్న మొన్న దామరమడుగు నుంచి వచ్చారు, వాళ్ళకి నీళ్లు లేవు. ఆరు ఇప్పుడు కొత్త మోటార్ వేపించి నీళ్లు ఇమీడియట్గా ఇప్పించాము. అదేమంటే పంచాయతీలో డబ్బులు లేవంటున్నారు. అది కూడా మనమే ఏదో చేసి అధికారులతో మాట్లాడి చేపించాము. గ్రామ పంచాయతీలని మనం పల్లెలన్నింటినీ పట్టణాలుగా తీర్చిదిద్దుకోబోతున్నాం. అందుకు నాందియే ఈరోజు ఈ గ్రామ సభ. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు దానికి విత్తనం నాటడం జరిగింది గ్రామ సభతో. ఇది ప్రతి ఊరు అభివృద్ధి పదంలో పంచాయతీరాజ్ మినిస్టర్ గారు, ముఖ్యమంత్రి గారు ముందుకు తీసుకుపోతారు. మీరందరూ అనుకుంటూ ఉంటారు, మేడం ఇంకా ఇల్లుల గురించి చెప్పలేదు, చవిటి కాలువల గురించి చెప్పలేదు, రోడ్ల గురించి చెప్పలేదని. ఎందుకంటే మీ సమస్యలన్నీ అవే అని నేను మీ ఊర్లకు వచ్చినప్పుడు చూడడం జరిగింది. తప్పకుండా అమ్మ, మనము ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలి ఐదు సంతకాల మీద తొలి ఫైల్ మీద ఐదు సంతకాలు చేయడం జరిగింది. అవన్నీ మీరు చూస్తూనే ఉన్నారు, ఒకటొకటి చేర్చుకుంటున్నాం మనము. పెన్షన్లు అయితేనేమి, మెగా డిఎస్సి అయితేనేమి, ఉద్యోగాలు అయితేనేమి, ఇవన్నీ ఒకటొకటి చేసుకుంటూ పోతున్నాము. రాబోయే రోజుల్లో ఈరోజు ఇక్కడ ఈ గ్రామ సభల ద్వారా మేము వాళ్ళకి చెప్పబోతున్నాం ఎంతమందికి మనకి ఇల్లులు అవసరమో, ఎక్కడ కాలువలు అవసరమో. కాలువలు లేకపోవడం వల్ల గ్రామాల్లో హ్యామ్లెట్స్, ముఖ్యంగా ప్రతి కాలనీల్లో ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో, ఆ మురికి నీళ్లు ముందుకొచ్చేసి వాళ్ళ ఇంట్లో నిలవలేకుండా ఎలా ఉన్నారో, ఇవన్నీ కూడా మేము ముఖ్యమంత్రి దృష్టికి రాబోయే రోజుల్లో తీసుకోపోబోతున్నాము. ఈరోజు ఈ గ్రామ సభల ద్వారా తప్పకుండా అవన్నీ కూడా మనం తొందరగా ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు మనకి తప్పకుండా అసూరెన్స్ ఇస్తారు. త్వరలో మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తీరుతాయని చెప్పి చెప్తున్నాను. అది మధ్యలో ఇక్కడ లైటింగ్ అడిగారు, అది కూడా ఇమీడియట్గా నేను అది ఏర్పాటు చేయడానికి చూస్తాను. అలాగే షాదీ మంజిల్ గురించి మేము ఆల్రెడీ చెప్పున్నామన్నా, అది తప్పకుండా చేస్తాము. డ్రింకింగ్ వాటరు గురించి అశోక్ అన్న చెప్పడం జరిగింది, దాని గురించి కూడా అధికారులు ఒకసారి ఆలోచించాలని చెప్పి రాబోయే వర్షాకాలం లోపల కొంచెం దాన్ని కేర్ తీసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇక మనం ఎంతవరకైతే డ్రైనేజీలు కోవూరులో తీయగలమో, మీకేమన్నా అవసరం ఉంటే ఏ సమస్య తీర్చడానికైనా అధికారులకి నా వల్ల ఏదైనా అవసరం ఉంటే ప్రజల ఇబ్బందులు ఎదుర్కోకుండా ప్రజల ఇబ్బందులు ఎదుర్కోకుండా వాళ్ళకి మీరేమైనా చేయాలనుకుంటే దానికి మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే నా దృష్టికి తీసుకురావాలని తప్పకుండా దానికి నేను ముందుంటానని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. కోవూరు గ్రామ ప్రజలు ఏ కాదమ్మా, ఇక్కడ అన్ని చాలా అన్ని ఎనభై నాలుగు పంచాయతీల్లో ఈరోజు గ్రామ సభలు జరుగుతున్నాయి. ఈ మీడియా ముందుగా మీకందరికీ నేను ప్రతి గ్రామ పంచాయతీకి నేను చెప్తున్నాను, మీకు ఏ సమస్యలున్నా మీ గ్రామంలో వాళ్ళు నేరుగా నా దగ్గర రావచ్చు. మీ నాయకుల దగ్గరికి వెళ్ళండి, అధికారుల అధికారులు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ మీకు అందుబాటులో లేకపోతే నేరుగా నా దగ్గరికి రండి, నేను మీ సమస్యలు తప్పకుండా తీరుస్తానని చెప్పి మీ అందరికీ నేను మరోసారి మాటిస్తున్నాను. మీకందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారు ఎంత ప్రజల ప్రజల అభివృద్ధి కోసం ఆయన తిరిగి మళ్ళీ మీ ముందుకొచ్చి మీరు ముఖ్యమంత్రిగా మీ ముందు నిలబడ్డారో, అదేవిధంగా నేను మీ ముందుకు ఎమ్మెల్యేగా వచ్చి మీ కేవలం కోవూరు ప్రజల కోవూరు నియోజకవర్గ ప్రజల అవసరాలు తీర్చడానికి మాత్రమే నేను ఎమ్మెల్యేనయ్యాను. అదేవిధంగా నేను అధికారులకి చెప్తున్నాను, కార్యకర్తలు కానీ అదేవిధంగా నాయకులు కానీ అందరికీ చెప్తున్నాను, ప్రజలకి ఏం అవసరమో మీ మీ పంచాయతీల్లో మీరు చూడండి. నాయకులకి వాళ్ళకి అధికారులకి మధ్యలో మీరు ప్రజలకి అధికారులకి మధ్యలో ఆల్రెడీ ఉన్న తెలుగుదేశం నాయకులు వారధులుగా పనిచేయండి. అదేవిధంగా తెలుగుదేశం కార్యకర్తలు నాయకులుగా ఎదగాలి అనుకుంటే మీ కాలనీల్లో ఉన్న వృద్ధులై ఉండొచ్చు, మహిళలై ఉండొచ్చు, దివ్యాంగులై ఉండొచ్చు, సమస్యలు ఉన్న వాళ్ళు అయి ఉండొచ్చు, వాళ్ళ పక్క నుండి వాళ్ళ సమస్యలు తీర్చడం నేర్చుకోండి ఫస్ట్. మీకు ఆ దాంట్లో మీరు ఆ సమస్యను తీర్చే విధానంలో మీకు ఏదైనా అవసరం ఉంటే నా దగ్గరికి రండి, నేను మీకు సహాయం చేస్తాను, వాళ్ళ అవసరం తీరుస్తాం. కాబట్టి అందరూ కూడా ఈ గ్రామ సభల్ని రాబోయే రోజుల్లో కూడా ఉపయోగించుకోవాలని నాయకుల్ని, అధికారుల్ని, కార్యకర్తల్ని కూడా కోరుతున్నాను నేను.